ఆత్మీయులారా, ఇవాళ పవిత్రమైన ఆదివారం. ఈ మన ఉత్సాహానికి కారణం ఏంటంటే, ఒకరు master గురించి ఒక ప్రశ్న వేశారు. ఏమని? మీరు విద్యానగర్లో master గారిని ఆయన తన ఉద్యమ కార్యక్రమం ప్రారంభించిన మొదట్లో ఉన్నారు కదా, అప్పట్లో ఆయన ఎలా ఉండేవారు, సమాజం పట్ల ఆయన దృష్టి ఏమిటి, జీవితం గురించి ఆయన ఆలోచన ఏమిటి, ఇదేదైనా చెప్పగలిగితే బాగుంటుంది అని. అది ఎలాంటిదంటే, భగవంతుడు ఇవ్వదలుచుకుంది భక్తుడు కోరదలుచుకుంది ఒకటే అయితే ఎలా ఉంటుందో అట్టా ఉంటుంది. నిజంగా master గారు విద్యానగర్లో తమ కార్యక్రమం ప్రారంభించే నాటికి ఆయన అద్భుతమైన నవ యువకుడు.
ఒక యువకుడు, ఒక చైతన్యవంతుడు, ఒక సత్యాన్వేషకుడు, ఒక నిజాన్ని నిగ్గుతేల్చి బ్రతికేటువంటి ఒక తత్పరుడు, శక్తివంతుడు ఎలా ఉంటారో అలా ఉండేవారు. ఆయన వృత్తి సహా అక్కడ ఆయన ఆంగ్లోపన్యాసకులే అయినా ఆయన వ్యక్తి సహా ఒక పరిపూర్ణ మానవుడు. జీవితంలో అన్ని విషయాల పట్ల సమగ్రమైన ఆలోచన, స్పష్టత కలవారు. కానీ చాలామంది ఏమనుకునేవారంటే ఆయనకు భక్తి అంట, షిరిడి సాయిబాబా అంటే ఆయన అందరినీ ఆదరిస్తారు ఇలా అనుకుంటూ ఉండేవారు. కొంతకాలానికి master గదిలో సత్సంగం ప్రారంభం అవడం, ఇదంతా మీరు విని ఉంటారు. అప్పట్లో ఏమనుకునేవారు, ఈ సమాజానికి ఏదైనా చెయ్యాలి, అది మనిషి కర్తవ్యం అనుకుంటే ఈ సమాజంలో వృద్ధులు మారి ప్రయోజనం లే, పిల్లలు మారి వాళ్ళ యొక్క పరిపక్వ దశకు వచ్చేప్పటికీ దాని ప్రయోజనం అంతగా నెరవేరదు. యువకులు మారితేనే సమాజం మారుతుంది. కనుక కాలేజీల్లో ఉండేటువంటి వారు ఇంటర్మీడియట్ నుంచి డిగ్రీ వరకు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ వరకు చదువుకునేటువంటి విద్యార్థులలో ముఖ్యంగా వచ్చి ప్రాథమిక దశలో మార్పు వస్తే అది సమాజాన్ని ఎంతో ప్రభావితం చేస్తుందని నమ్మి master గారు లెక్చరర్గా వచ్చారనేది మీ అందరికీ తెలిసిన విషయమే. ఆ రోజుల్లో ఆయన ఎంత ఆవేశంతో ఉండేవారంటే ఎవరైనా ఆయన దగ్గరకు వచ్చి జీవితం గురించి ఒక చిన్న ప్రశ్న వేస్తే చాలు పరమాద్భుతంగా స్పందించేవారు. వాళ్ళకు ఆలోచన నేర్పేవారు. ఆలోచించుకొని ఎలా జీవితాన్ని సంస్కరించుకోవాలో, మనిషికి పశువుకి తేడా ఏంటో, ఒక నవయువకుడు ఎలా ఉండాలో, అసలు సత్యాన్వేషణ అంటే ఏమిటో, జీవితాన్ని ఆస్వాదించడం అంటే ఏమిటో, ఇలాంటి ప్రశ్నలు దేనికైనా సరే విసుగు విరామం లేకుండా చెబుతూ ఉండేవారు. ఈరోజు ఈ సమాజంలో భరద్వాజ master గారిని గురించి మాట్లాడే వాళ్ళందరికీ ఆనాటి ఆయన స్ఫూర్తి కారణం. ఆయన ఏం చేసేవారు తెలుసా? రాత్రి లేదు, పగలు లేదు, ఎక్కడని లేదు, ఎప్పుడు అవకాశం దొరికితే అప్పుడు తన ఉద్యోగ ధర్మం చాలా పరిపూర్ణంగా పర్ఫెక్ట్గా నిర్వర్తిస్తారు. మిగతా సమయమంతా ఇట్లా సద్వినియోగం చేస్తారు. నిజంగా భరద్వాజ master గారు చేసిన కృషి అంతటికీ ఒక రూపంగానే ఇస్తే రెండు వందల సంవత్సరాల కృషి యాభై సంవత్సరాల్లో చేశారు. ఆయన జీవించింది యాభై ఏళ్ళు. ఆయన కృషిని గన మనం ఎవరమైనా గన కనీసం దాన్ని అధ్యయనం చేయాలన్నా కూడా సుమారు రెండు వందల సంవత్సరాల పని అది.
ఆయన ఆ రోజు ఆధునికంగా ఉండే మనుషుల యొక్క వాళ్ళలో ఉండే ఎన్నో రకాల మూఢనమ్మకాలను, అభిప్రాయాలను, దురాచారాలను, దుష్టమైన గుణాలను పారద్రోలి ఒక సమున్నతమైన విలువలతో కూడిన ఆధ్యాత్మికతను వాళ్ళలో ప్రభవింపచేయాలని కృషి చేసేవారు. ఆయన ఏం చేసేవారంటే, అప్పుడున్న యువతరంలో ఉండేటువంటి ఫ్యాషన్ పిచ్చి, సినిమాల పట్ల అనుకరణ, ఆ నీచాతి నీచమైన స్వభావము, వాటన్నిటినీ తన అభిప్రాయాల్లో అప్పుడప్పుడు చెప్పేవారు. మీరు ఎప్పుడైనా వాటిని గన వినాలి, చదవాలి అనుకుంటే వారు రాసిన ఏది నిజంలో మొదటి ఆయన రాసిన ప్రస్తావనల్లో ఉన్నాయి. ఈనాడు యువకుడంటే వాడికి యోచన, వివేచన, బుద్ధిబలము ఇలాంటివి కాదు. వాడి వేషము, వాడి జుట్టు, వాడి గోళ్ళు, వాడు ఉండేటువంటి విధానము ఇవి అనుకుంటారు. ఆడపిల్లలు అట్టయి ఉన్నారు. అది కాదోయ్. మనసున్న మనిషిగా బ్రతకటం ఫ్యాషన్కు వ్యతిరేకం. అట్లాంటి పదాలు కూడా రాశారు ఆయన. అందుకని ఆయన ఏం చేశారు, అప్పుడున్న పరిస్థితి చెప్పి ఎలా ఉండాలో ప్రోత్సహించారు. ఆలోచన ఎలా ఉండాలో. అసలు ఇంకొక విషయం ఏంటంటే, ఎవరైనా గుడ్డిగా దైవాన్ని నమ్ముతానంటే కూడా ఆయన ఇష్టపడేవారు కాదు ఇష్టపడేవారు కాదు ఆయన ఏం చెప్పేవారంటే, సార్ నేను సాయిబాబాని నమ్మనా అని మాస్టర్ని సంతోషపెడదామని ఎవరన్నా అంటే, మొట్టమొదట నీ జీవితాన్ని గురించి ఆలోచించు. నీ జీవితానికి ఏది కావాలో, నీ జీవిత లక్ష్యం ఏమిటో దాన్ని సాధించుకోవటానికి మహాత్ములు చెప్పిన దైవము, ధర్మము అనేవి అవసరం అనేది నీకు తెలియాలి. అప్పుడు ఆ దైవం గురించి తెలిసి దైవాన్ని ఎరిగిన వారు మహాత్ములని తెలియాలి, ఋషులని తెలియాలి. అటువంటి ఋషుల జీవనం గురించి నువ్వు అధ్యయనం చేశాక అటువంటి ఋషులు సాటి మనుషులకు తాము పొందిన జ్ఞానం ఇవ్వగలరని నీకు అనుభవపూర్వకంగా అర్థం కావాలి. అట్లాంటి వారు సాయిబాబా అని తెలియాలి. అప్పుడు మాత్రమే నీవు Baba గురించి మాట్లాడినా ఆయన అనుసరించిన అర్థం ఉంటుంది. కేవలం ఊరికే ఊహాపోహలకు విలువే లేదు అని చెప్పి ఆయన చెప్పేవారు. ఆయనలో విస్పష్టత ఆయనలో ఉండే గొప్ప గుణం. అందుకని భరద్వాజ master గారు అంటే ఏమిటంటే, మనందరం ఇప్పుడుండే నవ యువతరానికి, రాబోయే భావితరాల వాళ్ళకి పరిచయం చేయవలసిన అత్యవసరమైనటువంటి ప్రబోధం ఇచ్చిన మహనీయమూర్తి, మానవజాతి ప్రేమికుడు ఆయన. ఆయన ప్రబోధమే గన ఈ సమాజంలో గన ఒక శాతం మందికి ఎక్కితే కూడా ఇప్పుడు పెంచుకున్నారే వికృతంగా ఉండే ఈ జుట్లు, అతి వికారంగా ఉండే వేషధారణ, ఇవన్నీ మారి తీరతాయి. ఎందుకని తెలుసా? ప్రాచీన ఋషులు ఏం చెప్పారు తెలుసా? మన దేహంలో రెండు మృత భాగాలు, నీ లోపల ఉండే అంతరంగం అమృత భాగం, జుట్టు గోళ్ళు మృత భాగాలు. వాటిని కేవలం వచ్చి సంస్కారవంతంగా ఉంచుకోవాలి.
అవి గన నీ అన్వేషణకు నీ జీవితానికి అడ్డమైతే గుండు కొట్టి చెడబారేయి, లేదా క్రాప్ కొట్టి నీట్గా ఉండు. మృత భాగాలైన జుట్టుని గోళ్ళని వాటి విషయంలో గన నీవు గన ఎక్కువ శ్రద్ధ చూపిస్తున్నావంటే నీవు మానసిక నైతిక మృతుడవని అర్థం. అమృతుడవు కావాలంటే నీలో గొప్ప సంస్కారం బయటపడాలి. దేహం దేవాలయం ప్రోక్తం జీవో దేవ సనాతన. సనాతనమైన ధర్మస్వరూపి అయిన దైవాన్వేషణ, ధర్మాన్వేషణ, జీవనాన్వేషణ, ఉత్తమ జీవితాన్ని అన్వేషించే మానవుడు పరిశుద్ధంగా, ఆ మార్గదర్శకంగా, ఉత్తమంగా ఉండాలి అని పెద్దల మాట. కనుక ఇప్పుడుండే వికృత రూపాలు వీటన్నిటినీ సమాజం అంగీకరించరాదు. మనం ముందు మన బిడ్డలకి ఇవ్వాల్సిన వారసత్వం ఏంటంటే వాళ్ళకి అట్లాంటి ఆలోచనలు చెప్పగలగడం. నిజమైన మంచి ఆలోచనలకు అవకాశం లేకే వాళ్ళు సినిమాలను లేకపోతే ఫ్యాషన్స్ను లేకపోతే లోకాన్ని అనుసరించి తప్పుదారి పడుతున్నారనేది మాస్టరి భావం. సరి అయిన విలువలు ఇచ్చే వాతావరణం గన సమాజంలో గన ఉంటే, సమాజం కుర్రవాళ్ల పట్ల బాధ్యత వహిస్తే అద్భుతమైన యువకులు మన భారతదేశంలో పుట్టారు, ఇప్పుడు ఉన్నారు, ఇక ముందు కూడా ఉంటారు. దానికి ఉదాహరణలు చెప్పుకుంటే ఎన్నో ఉన్నాయి. ఉదాహరణకి భారతదేశానికి స్వాతంత్ర్యం కావాలా అని నవ్వాడు ఆనాడు తెల్లవాడు. అతను మహా తెలివైన వాడని అందరూ అనుకున్నారు. ఆయన అన్నాడు, అసలు వాళ్లకు వాళ్ళని పరిపాలించుకోవడం చేతరాదే, వాళ్ళకి అసలు స్వాతంత్ర్యం ఇస్తే ఏముంది, సరేలేండి తెలుగు ఈ తెల్ల ప్రాంతం నుంచి ఎవరినైనా తీసుకుపోయి పరిపాలన చేయించుకోండి అని ఎద్దేవా చేసి ఎగతాళి చేశారు. అది ఆనాడు పేపర్లో వచ్చింది. ఈనాడు మన భారతీయుడు ఒకడు ఇంగ్లండ్లో ప్రధానమంత్రిగా ఉన్నాడు. ఇప్పుడు కూడా హైందవ ధర్మాన్ని గౌరవిస్తున్నాడు, భగవద్గీతను ప్రేమిస్తున్నాడు, పది మంది ముందు హరే రామనామం చేస్తున్నాడు, భారతీయతను అనుసరిస్తూ బ్రిటన్ ప్రధాని అయ్యాడు. అంతేకాదు, ఇప్పుడు మన దేశం వాళ్ళు ప్రపంచమంతా వెళ్ళారు. అమెరికాలో ఉండే కమలా హారిస్ భారతీయ సంతతికి చెందిన మనిషి కావటం, వాళ్ళు ఏది ఏమైనా వాళ్ళ మూలాలు భారతీయత కావటం భారతీయులకు గర్వకారణం. అంతేకాదు, ప్రపంచంలో అనేక సంస్థలకు సీఈఓలుగా ఉండేటువంటి వారు భారతీయులు ఉన్నారు. అంతేకాదు, ప్రాణాన్ని తృణప్రాయంగా ఎంచి అంతరిక్షంలో ఒక్క క్షణంలో బూడిదైపోయిన ధైర్యశాలిని కల్పన చావ్లా మన ప్రాంతపు ఆడపడుచై అంతరిక్షంలోంచి భూమి మీదకు చూచి, నా దేశం, నేను పుట్టినది ఈ పల్లె ఎక్కడో ఉండి ఉంటుంది అన్న మాట ఎంత అద్భుతం. మానవాభ్యుదయంలో మహాసాహసికులలో భారతీయ యువతి యువకులున్నారు. కానీ వాళ్లకు master లాంటి వాళ్ళ యొక్క భావనలను తెలియచేసి వాళ్ళ జీవితాలు మరింత సమున్నతంగా ఉండేట్టు చేయవలసిన విధి ఆధునిక సమాజానికి మనందరికీ ఉంది.
అందుకై master ఎంతో కృషి చేశారు. ఆ కృషి గురించిన వివరణలు చెప్పుకునేలాగా భవిష్యత్తులో మన సత్సంగం ఉంటుంది. మీరందరూ దాన్ని అవతరించి మీ మీ సహకారం అందించి మీ సాటివారికి చెప్పి అందులో గుణదోషాలన్నీ మనం చర్చించుకొని ఉత్తమమైన ప్రగతిశీలంగా పురోగమించాలనే శుభాహ్వానం పలకడమే ఈనాటి సత్సంగానికి మూలభావం. మనందరం కలిసి నడుస్తాం, ఒక పురోగమనశీలమైన జీవితాన్ని గడుపుదాం. అందుకై ఈ సత్సంగాన్ని వినియోగించుకుందాం. ప్రస్తుతానికి సెలవు. నమస్కారం.
శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ Sai Ram
Sai Ram Jaya Sai Ram
Sai Ram Jaya Sai Ram
Sai Ram Jaya Sai Ram.
Shri Sachidananda Sadguru Sainath Maharaj key Jai.